ఎవరి కోసం జరుగుతున్నాయి? దేశంలో ఉన్న 150 కోట్ల మంది తలరాతని మార్చడానికి, దేశంలో ఉన్న 150 కోట్ల మంది విధిరాతని మార్చడానికి, మన బ్రతుకుని మార్చడానికి జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు. కానీ గత 70 ఏళ్లుగా జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల ద్వారా ఎంతో మంది ప్రధానమంత్రులు అయ్యారు, ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. కానీ మన సమస్యలు, మన కన్నీళ్లు, మన బాధలు పరిష్కారం కాలేదు. ఎందుకో తెలుసా? ఎందుకు పరిష్కారం కాలేదో తెలుసా? మనల్ని బాధ పెట్టినోడే పార్లమెంటులోకి పోతే, మనల్ని దోపిడీ చేసిన దొంగే పార్లమెంటులోకి పోతే, మన భూమిని కాజేసినోడే పార్లమెంటులోకి పోతే, మనకి ఓటు హక్కు రాకుండా చేసినోడే పార్లమెంట్లోకి పోతే, లక్షల ఎకరాల భూములకి భూస్వామ్య పార్లమెంట్లోకి పోతే, లక్షల కోట్ల అధిపతులే పార్లమెంటులోకి పోతే, మనల్ని దొంగతనం చేసి మనల్ని దోపిడీ చేసినోడే పార్లమెంటులోకి పోతే మన కన్నీళ్లు, మన సమస్యలు ఎవడు పరిష్కరిస్తాడయ్యా? అందుకనే ఇన్నాళ్ల తర్వాత డాక్టర్ అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం, కాన్షీరామ్ ఆలోచన ప్రకారం, పూలే సిద్ధాంతం ప్రకారం ఎవరైతే దోపిడీకి గురైతుండో, ఎవరైతే అగ్రకులాల ఆధిపత్యం కింద నలిగిపోతుండ్రో, అసలు మనమే పార్లమెంటులోకి పోయి మనమే దేశ సింహాసనం మీద కూర్చుంటే మన కన్నీళ్లు, మన సమస్యలు పరిష్కారం అయితే అని మనమే మన అణగారిన వర్గాల తరఫున ఈ అగ్రకుల పార్టీలతో ఢీకొట్టడానికి, రెడ్డి వెలమ రాజ్యాన్ని ఢీకొట్టడానికి ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ భూమిని చీల్చుకొని పుట్టింది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడికి పోయినా, ఏ పార్లమెంటుకు పోయినా రెడ్లే పోటీ చేస్తారట, వెలమ దొరలే పోటీ చేస్తారట, కమ్మ దొరలే పోటీ చేస్తారట, కరణం దొరలే పోటీ చేస్తారట. 540 పార్లమెంట్ స్థానాలుంటే అంబేద్కర్ రిజర్వ్ చేసిన ఎస్సీ ఎస్టీ స్థానాలు తప్ప మొత్తం అగ్రకులాలే పోటీ చేస్తారట. మరి అగ్రకులాలే పోటీ చేస్తే నేను అడుగుతున్నా, అగ్రకులాలే పోటీ చేస్తే మీకు సిగ్గు శరం ఉంటే బీసీ ఎస్సీ ఎస్టీల ఓట్లు అడగబాకండి. మీకు శరం ఉంటే మా ఓట్లు ఎందుకు అడుగుతున్నారంటనా? మేము పార్లమెంటులో మాకు స్థానం ఇయ్యనప్పుడు, రాజ్యసింహాసనం మీద మాకు స్థానం ఇయ్యనప్పుడు, పరిపాలించే రాజులుగా మమ్మల్ని నిలబెట్టినందుకు మా ఓట్లు ఎందుకు అడుగుతున్నారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఇక్కడ పోటీ చేస్తున్నాడు ఒక బండి సంజయ్ అని బీజేపీ పార్టీ. ఆయన ఒకటే మాట అడుగుతున్నాం, అయ్యా పార్లమెంటులో నువ్వు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నావు కదా, పార్లమెంటులో బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని నువ్వు ఎందుకు పోరాడలేదు? సభల్లో, పార్లమెంటులో, చట్టసభల్లో 50% ఉన్న బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని బీసీల కోసం నువ్వు ఎందుకు పోరాడలేదు? నువ్వు బీసీ అని ఎట్లా చెప్పుకుంటావు? పార్లమెంటు సభ్యుడిగా నీకు ఏ విధంగా అర్హత ఉంటుందని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదే రకంగా కులగణన చట్టం మీద ఎన్ని కులాలు ఉన్నాయి ఈ దేశంలో? గొల్లోళ్ళు ఎట్లా బతుకుతాండ్రు, ముదిరాజులు ఎట్లా బతుకుతాండ్రు, సాకల మంగళోళ్ళు ఎట్లా బతుకుతాండ్రు, నాయి బ్రాహ్మణులు ఎట్లా బతుకుతాండ్రు? అన్ని అణగారిన కులాలు. మనకు బర్రె ఉన్నదా, గొర్రె ఉన్నదా, భూమి ఉన్నదా, సంపద ఉన్నదా, పిల్లలు ఏం చదువుతాండ్రు, ఆస్తి ఉన్నదా అని కులగణన చేయమని ఎప్పుడో పార్లమెంటులో అంబేద్కర్ చెప్పిండే. మరి ఆ చట్టం కోసం ఈ బీజేపీ పార్టీ ఎందుకు పోరాటం చేయట్లేదు? బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా మూడు పార్టీలు అగ్రవర్ణాల పార్టీలే, అణగారిన వర్గాల పార్టీలు ఈ తెలంగాణలో దేశంలో లేవు. అందుకనే అణగారిన వర్గాలే పార్లమెంటులో పోయి, అసెంబ్లీలోకి పోయి మనమే చట్టాలను తయారు చేసుకొని మన ఆకలిని బాధల్ని తీర్చుకోవడానికి మనం ఇవాళ యుద్ధం చేస్తున్నాం. అందుకని ధర్మ సమాజ్ పార్టీ పుట్టింది భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి. BJP party, Congress party, BRS party పుట్టినాయి భారత రాజ్యాంగాన్ని తగలబెట్టడానికి, భారత రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి ఈ మూడు పార్టీలు పుట్టినాయి. అందుకని ధర్మ సమాజ్ పార్టీకి ఓటేయడం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసమే ఓటేయడం. అందుకని ధర్మ సమాజ్ పార్టీ చెప్పుల గుర్తుకు ఓటేయండి, రాజ్యాంగాన్ని రక్షించమని కోరుతా ఉన్నా. మీరు బీఆర్ఎస్ కో, బీజేపీకో, కాంగ్రెస్ కో ఓటేస్తే రాజ్యాంగాన్ని అంతం చేస్తాయి ఈ మూడు పార్టీలు. రాజ్యాంగాన్ని రక్షించి మన అభ్యర్థిని పార్లమెంటుకు పంపిస్తే దేశంలో ఉన్న 100 కోట్ల మంది పేదలకి విద్యా హక్కు కోసం అందరూ ఉచితంగా ప్రభుత్వమే మొత్తం మన బిడ్డలు ప్రభుత్వమే చదివించేటువంటి గొప్ప చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొస్తాం. మన అభ్యర్థిని పార్లమెంట్లో పంపిస్తే 50 కోట్ల మంది రోడ్ల మీద ఉన్నారు, పని లేక, ఉపాధి. 50 కోట్ల మంది ఉపాధి లేని ప్రజల కోసం పార్లమెంట్లో బిల్లు కోసం పోరాడతాడు. అదే మన అభ్యర్థి పార్లమెంట్లో పోయి కులగణన చట్టం కోసం.